మనము కూడా ప్రియులరా, మనము కూడా ఏమై ఉండాలంటే హృదయాన్ని మనము సున్నతి చేయించుకొని, అంటే వాక్యము చేత మనం ఏమన్నా మనలో ఉన్న కల్మషాన్నంతా కడుక్కోవాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులరా, ఏది మనకి ఆయాసకరంగా ఉన్నాయో, ఏది మనలను ప్రియులరా, ఆయన తండ్రి మనం ఎందుకు స్తోత్రం, మనము దేనికి మరి అవమానాలు అన్ని కూడా మనల్ని మరి పిల్లలు వెంబడిస్తుంటున్నప్పుడు ఏది మనకి ఎందుకు ఈ మరి కారకులమై ఉన్నాం, ఏ విషయంలో మనం కారకులై ఉన్నాం? దేవునికి స్తోత్రము. లోకము నీ మీద అనేకమైనటువంటి ముద్ర వేస్తూ ఉన్నాయి, అనేకంగా నీ మీద నేరారోపణ చేస్తున్నాయి. ఏమనంటే దేవునికి స్తోత్రం, అదుగో ఆమె ఏందంట తిరుగుబోతుంది, తిరుగుబోతుగా తిరుగుబోద్ది. ఈ అవమానాలు మేము భరించలేము. భయంకరముగా స్తోత్రం, వాళ్ళ పిల్లలు చెడిపోయారు, వాళ్ళ పిల్లలు పాడైపోయారు అని అనేక మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు నీ హృదయం ఏమవుతుందండి? గాయపడుతుంది, బాధపడుతుంది. నువ్వు బాధపడిన అవసరం లేదు. నా దేవుడు అంటున్నాడు, నేను నీతో ఉండి అవమానాలు తొలగిస్తానంటున్నాడు. ఈ రాత్రి కాలములో ఏ పరిస్థితితో, ఏ బాధతో నువ్వు స్థలంలో కూడి ఉన్నావో ఆ స్థలములో దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, నీ పరిస్థితులన్నిటినీ నేను ఏం చేస్తాను, మరి బాధలు తొలగించేసి నెమ్మది ఇస్తానంటున్నాడు. నీకు మంచి పేరు ఇస్తానంటున్నాడు, మంచి పేరు ఇస్తానంటున్నాడు. ఒకప్పుడు ప్రియులరా, అదిగో సమరయ స్త్రీకి ఏ పేరు ఉంది? చెడ్డ పేరు ఉంది. ఇంకా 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 దేవునికి స్తోత్రం. ఆ సమరయ స్త్రీలాగా ఇంకా లోకములో బ్రతుకుతున్నావేమో, ఇంకా దేవుని తండ్రి మాట వినకుండా తిరుగుతున్నారేమో. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మాటకు లోబడకుండా, దేవుని వాక్యానుసారం జీవించకుండా, సహవాసానికి రాకుండా, అపోస్తుల బోధ యందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును వెడతెగక ఉండమని ప్రార్థన వాక్యం చెప్తా ఉంది. అలా ఉండాలి మనము. ఏది దేవునికి స్తోత్రం. ఈ రోజున మనం అవమానములకు పాల్పడుతున్నామంటే కారణం ఏంటంటే, ఏదో మన హృదయములో దేవునికి ఏముందో తెలుసా? దేవుని స్తోత్రము. ఆయన దుఃఖపడతా ఉన్నాడు. ఆయన దేవుడు చూస్తా ఉన్నాడు. ఆయన చూసుచున్న దేవుడు చూస్తా ఉన్నాడు, నిన్ను వైపున చూస్తున్నాడు. దావీదంటాడు, నేను ఆయన తట్టు చూడగా నాకు వెలుగు కలిగింది. హల్లెలూయా. ఆయన తట్టు చూడగా నా స్తోత్రము నాకు ఏమైందంట, ఆ తేజస్సును చూసానంటున్నాడు దావీదు భక్తుడు. ఈ రాత్రి నువ్వు ఆ తేజస్సు చూడాలని అంటే నీ హృదయములో ఉన్న ప్రతి కల్మషాన్ని, ప్రతి విధానాన్ని, మందిరమునికి వస్తున్నాము, పాటలు పాడుతున్నాము, ఆరాధన చేస్తున్నాము, అయినప్పటికీ కూడా ఏదో ఏదో ఉంది.